Hi hello welcome to my channel Vaari Kathalu. ఈరోజైతే మేము అమెరికాలో ఒక నర్సరీకి అయితే వెళ్ళాము. చాలా పెద్ద నర్సరీ, మొక్కలు కూడా ఉన్నాయి, ప్లస్ చెట్లు కూడా ఉన్నాయి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము.
హాయ్ ఫ్రెండ్స్, అమెరికాలో మేము నర్సరీకి వచ్చాము. ఒకసారి మీకు ఈ చెట్లు పరిచయం చేస్తా. అమెరికాలో అడవి బీరకాయ ఎంత పెద్దగా ఉందో చూసారా? చాలా పెద్దగా ఉంది కదా. ఇవన్నీ అవే, చాలా పెద్ద మస్తు కాయలు అయితే ఉన్నాయి. ఇంకా గులాబీ చెట్లు అయితే ఉన్నాయి. అమెరికాలో గులాబీ చెట్టు ఒక్కటి thirty five dollars. Thirty five dollars అంటే మన ఇండియా పైసలలో ఇరవై నాలుగు వందలు ఒక్క చెట్టుకి. మన ఇండియాలో అయితే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే వస్తుంది. అమ్మో మనకొద్దు.
ఇవైతే సత్యనారాయణ పూలు చే అన్నీ డిఫరెంట్ కలర్స్ అయితే ఒక ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా అలాగే అన్నీ దాదాపు చాలా చెట్లు అయితే ఉన్నాయి. చూసాను నేను, ఏ చెట్టు చూసినా కానీ ఇక్కడైతే ఒక అన్నీ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ డాలర్స్ మాత్రమే ఉన్నాయి, డాలర్స్లోనే ఉన్నాయి. టెన్ డాలర్స్ మించే తప్ప తక్కువ అయితే లేవు. నేను ముఖ్యంగా వెళ్ళడం నర్సరీకి వెళ్ళడం ఎందుకు వెళ్ళానంటే, మామూలుగా ఒక తులసి చెట్టును ఒక కరివేపాకు చెట్టు తీసుకుందామనే ఉద్దేశంతో అయితే మేము వెళ్ళడం అయితే జరిగింది. అలాగే మట్టి కూడా తీసుకున్నాము. మట్టి కూడా కావాలి కదా, కొన్ని పార్ట్స్ మట్టి అయితే కావాలనే ఉద్దేశంతో తీసుకున్నాము. అక్కడ శంకుపూల చెట్లు, ఆ శంకు శంకుపూల చెట్లు కూడా చాలా రేట్ అయితే ఎక్కువనే ఉన్నాయి.
బోగన్విల్లా పూలైతే లేవు. చిన్న మొక్కలు ట్వంటీ టూ డాలర్స్ ఉన్నాయి. ట్వంటీ టూ డాలర్స్ అంటే ఎయిటీన్ హండ్రెడ్ ఎబో అవ్వచ్చు మేబీ ఇండియాలో, ఇండియా అమౌంట్కి వచ్చేస్తే. ఇవి దొడ్డు మల్లెలు ఫిఫ్టీన్ డాలర్స్ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అవ్వచ్చు. ఇవన్నీ ప్లా ఇవన్నీ మనీ ప్లాంట్స్. ఇవి టోటల్గా ట్వంటీ టూ డాలర్సే ఉన్నాయి ప్రతి ఒక్కటి ట్వంటీ డాలర్స్. ఇండియాలో అయితే చాలా అన్నీ ఫ్రీగానే ఇస్తారు. అమ్మో తమలపాకులు ఫిఫ్టీన్ డాలర్స్ అంటే థర్టీన్ హండ్రెడ్. ఇండియాలో అయితే థర్టీన్ హండ్రెడ్కి ఇన్ని చెట్లు అయితే కొనుక్కోవచ్చు. దాదాపు నేను చాలా చెట్లు అయితే కొన్నా.
ఇంటి దగ్గర ఉన్న ఒక నైబర్స్ని అయితే కొన్ని గింజలు అయితే అడగడం అయితే జరిగింది. మామూలుగా నేను అవి శంకు పూలై చాలా చెట్లు అయితే నేను కొన్ని చాలా గింజలు అయితే తీసుకొచ్చాను, తోటకూర అవి ఇవి. ఇంకా పెడదామనే ఉద్దేశంతో అయితే మేము మట్టి కోసం అయితే వెళ్ళడం అయితే జరిగింది. అన్ని చెట్లు అయితే ఉన్నాయి. మునిగ చెట్టు, యాపిల్ చెట్లు, చాలా చాలా అయితే నేను చాలా ఇండియాలో ఎన్ని ఎన్నైతే రకాలు ఉంటాయో అన్ని రకాలు అయితే చూశాను. ఇంకా అలాగే పార్ట్స్ను మట్టి కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంది. అందుకనే ఇక మేము వెళ్ళి కొన్ని పార్ట్స్ అయితే తీసుకొచ్చాము. చెట్లు కూడా పెట్టినాం. తర్వాత నేను ఇవి పెట్టిన తర్వాత మొలిసిన తర్వాత నేను ఈ చెట్లు కూడా చూపెడతాను.
అమ్మో, అమెరికాలో కరివేపాకు చెట్టు ఉంది, అసలు స్మెల్లే లేదు. మా ఇంట్లో కరివేపాకు చెట్టు ఉంటుంది, ఎంత స్మెల్ ఉంటుందో. No smell. అయినా ఫిఫ్టీన్ డాలర్స్. అరే తులసి చెట్టు దొరికిందిరా రవలి.
ఎక్కడ? అవి అవ్వేనా? నేను అప్పటి నుంచి అనుకుంటున్నా మరి అవేనా కాదా అని.
ఎస్ ఎస్ దొరికింది తులసి చెట్టు.
ఇక్కడ కూడా చూసిన, ఇక్కడ ఎంత ఉంది అది?
అమౌంట్ లేదు రా దీనికి. కృష్ణ తులసి ఉంది. ఆహా, చాలా మంచిది ఉంది.
మంచిదా అయితే?
నర్సరీ
అడుగుదాం మళ్ళీ.
మనకు కావాల్సిన చెట్టు దొరికింది. డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ కూడా ఉంది లేదు.
ఆ డ్రాగన్ ఫ్రూట్, ఆ డ్రాగన్ ఫ్రూట్ టెన్ డాలర్స్. కానీ ఎందుకు అవి అట్లా ఎండిపోయినాయి?
చివరికైతే నర్సరీ మొత్తం తిరిగి ఈ తులసి చెట్టు అయితే దొరకబట్టేశాను. తులసి ఉన్ను కరివేపాకు చెట్టుకైతే వచ్చాము. మాకు ఏవైతే కావాలో అవి అయితే కొనుక్కున్నాం. ఇంకా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డాలర్స్ అయినా పర్వాలేదు అని చెప్పేసి అయితే పర్చేజ్ అయితే చేసాము. Thank you. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను. Bye bye.